Hi guys, welcome to Rakshitha vlogs. So ఈరోజు అయితే మనము ఒక కొత్త రెసిపీ అనేది చూడబోతున్నాం అనమాట. అదేంటంటే గోధుమ పిండితో బిస్కెట్స్ అనమాట. చూడండి ఎంత క్రంచీగా, క్రిస్పీగా, హెల్తీగా మనం ఇంట్లోనే గోధుమ పిండితో బిస్కెట్స్ అనేటివి ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఎంత బాగా వచ్చిందో. ఇలా మనం బయట దొరికే బిస్కెట్స్ లాగే మనం ఇంట్లో తయారు చేసుకునేచ్చు. చాలా ఈజీ రెసిపీ అనమాట. పిల్లలు కూడా స్కూల్ నుంచి రాగానే ఆకలితో ఉంటారు కాబట్టి ఇలా టేస్టీగా, హెల్తీగా ఎంతో ఇష్టంతో తింటారు. ఇప్పుడు మనం రెసిపీ ఎలాగో చేద్దామా? అయితే ఇక్కడ నేను వన్ కప్ దాకా షుగర్ అనేది చూపిస్తున్నాను. ఈ షుగర్ అనేది మనం పౌడర్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, అదే కప్కి వన్ కప్ దాకా ఫుల్గా గోధుమ పిండి అనేది తీసుకోవాలి. ఈ గోధుమ పిండి అనేది బాగా జల్లించుకొని ఎటువంటి లమ్స్ అనేటివి లేకుండా తీసుకోవాలి. అలాగే ఇక్కడ చూపిస్తున్నాను కదా, మూడు యాలకులు, అలాగే ఇది వచ్చి సోడా అనమాట. ఈ యాలకులు షుగర్తో మనం గ్రైండ్ చేసుకోవాలి. షుగర్ పౌడర్లో యాలకులు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అయితే వన్ కప్ దాకా ఆయిల్ అనేది తీసుకోవాలి. ఇక్కడైతే నేను సన్ఫ్లవర్ ఆయిల్ అనేది తీసుకున్నా. మీరు ఆయిల్ బదులు బటర్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే వన్ కప్ దాకా ఆయిల్ అనేది తీసుకున్నాను. తర్వాత అయితే ఫైన్గా గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్లోకి మనం ఈ ఆయిల్ అనేది యాడ్ చేసుకునేయాలి. ఈ వన్ కప్ ఆయిల్ అనేది షుగర్ పౌడర్లోకి యాడ్ చేసుకొని ఇప్పుడు మనం దీన్ని స్మూత్గా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నారు కదా, సో ఇలా ఉండాలన్నమాట టెక్స్చర్ అనేది. ఇలా మనకి స్మూత్గా గ్రైండ్ అయిపోతేనే బిస్కెట్స్ అనేవి కూడా కొంచెం కరకర సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. షుగర్లో వేసుకోకపోతే మీరు దీన్ని వేసుకొని బ్లెండర్తో బాగా బీట్ అయినా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం స్మూత్గా రావాలనేసి మిక్సీలో అయితే వేసేసామన్నమాట. ఆయిల్ షుగర్ కలిపి ఇందులో యాలకులు కూడా కలిసినాయి. బ్లెండ్ చేసుకున్నదంతా ఒక బౌల్లో తీసుకునేసాక ఇప్పుడు నేను ఈ వన్ కప్ దాకా గోధుమ పిండి అనేది ఇందులోకి వేసుకుంటున్నాను. ఇది జల్లిచ్చిందే వేసుకోవాలి. తర్వాత అలాగే హాఫ్ కప్ దాకా శనగపిండి అనేది వేసుకుంటున్నాను. తర్వాత వన్ స్పూన్ దాకా రవ్వ వేసుకుంటున్నాను. రవ్వ వేసుకుంటే బిస్కెట్స్ అనేటివి చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే ఇప్పుడు మనం ఇందులోకి చిటికెడు సోడా ఇంకా హాఫ్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా చపాతీ పిండి కలిపినట్టు బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఇలా వస్తే మీరు ఇలా దీన్ని హాఫ్ చేయాలన్నమాట. ఇలా హాఫ్ చేస్తే ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఇలా టెక్స్చర్ అనేది రావాలి. ఇలా విరిగినట్టు ఓపెన్ చేస్తున్నట్టు వస్తేనే మనకి బిస్కెట్స్ అనేటివి కరెక్ట్గా వస్తాయని అర్థం. దీని తర్వాత మళ్ళీ బాగా కొంతసేపు కలుపుకున్న తర్వాత కొంతసేపు మూత పెట్టి దీన్ని టెన్ మినిట్స్ వదిలేయాలి. తర్వాత మూత ఓపెన్ చేసి చూసి ఈ మిక్స్చర్ని చిన్న చిన్న బాల్స్గా తీసుకుంటూ రౌండ్ చేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత బాల్ తీసుకొని దీన్ని రౌండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఇలా మనం దీన్ని రౌండ్ చేసుకుంటూ ఒక ప్లేట్లో అనేది పెట్టుకునేద్దాం పక్కన.
ఇప్పుడైతే బిస్కెట్ షేప్ అనేది చేసుకుందాం. ఆ రౌండ్ చేసుకున్న దాన్ని కొంచెం అలా చేతిలో వేసుకొని ప్రెస్ చేయాలన్నమాట. మరి ఎక్కువ ప్రెస్ చేయకూడదు, పగుళ్ళు వస్తాయి. సో అలా మనం ప్రెస్ చేసుకొని దానిపైన ఇలా కొంచెం మీకు వచ్చిన నట్స్ అనేటివి పెట్టుకొని ఇలా డెకరేట్ చేసుకోవచ్చు. ఇలా మనం అన్నిటినీ చేసుకొని ఒక ప్లేట్లో అనేది పెట్టేసుకుందాం. చూసారు కదా, అన్నీ ఇలా చేసుకునేసి ఒక పక్కన అయితే పెట్టేసుకోవాలి. తర్వాత అయితే ఇప్పుడు మనం ఓవెన్ అనేది హీట్ చేసుకోవాలన్నమాట. ప్రీ హీట్ చేసుకోవాలి ఓవెన్ని. మీరైతే కుక్కర్లో పెట్టుకోవాలనుకుంటే సాల్ట్ అనేది వేసుకొని పెట్టుకోవచ్చు. కుక్కర్ మూత అనేది మూసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది అలాగే వదిలేయాలి. ఇక్కడ నేను ఓవెన్లో పెడుతున్నాను కాబట్టి ముందే ప్రీహీట్ చేసుకొని ఇలా ప్లేట్లో అన్నీ అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం దీన్ని ఓవెన్లో అయితే పెట్టేద్దాం. ఇలా ఓవెన్లో అయితే పెట్టేశాను. తర్వాత అయితే దీని మూడ్స్ ఏంటో చూద్దాం. ఇది వచ్చి నేను ఒక ఫార్టీ మినిట్స్ దాకా పెడుతున్నాను. తర్వాత ఇది ఫంక్షన్స్ వచ్చి నేను మీడియంస్లో పెట్టాను. అలాగే దీని టెంపరేచర్ వచ్చి నేను two hundred to two forty degrees మధ్యలో పెట్టాను. అదే మీరు కుక్కర్లో అయితే దీన్ని కూడా ఒక ఫార్టీ మినిట్స్ దాకా పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి బేక్ చేసుకోవచ్చు. చూసారా, ఇది కొంతసేపు అయినాక చూపిస్తున్నాను. బిస్కెట్స్ అనేటివి ఉబ్బుతున్నాయి. తర్వాత అంతా అయిపోయాక ఇప్పుడు బిస్కెట్స్ అనేది తీసేసాను. ఫార్టీ మినిట్స్ తర్వాత చూసారు కదా, ఇలా ఉన్నాయి బిస్కెట్స్, ఇలా వచ్చాయి. చాలా బాగా వచ్చింది. కలర్ అనేది కూడా చేంజ్ అయిందనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా క్రిస్పీగా వచ్చింది. లోపలంతా కూడా బాగా కుక్ అయిందనమాట. పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలా మీరు ఇంట్లో ఖచ్చితంగా పిల్లలకి చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. చాలా బాగా వస్తాయి అన్నమాట. చాలా ఈజీ రెసిపీ, ఎవరైనా చేసుకునేయచ్చు. ఇంట్లో స్నాక్స్ లాగా ఇలా చేసి పెట్టండి. దీన్ని ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు. బిస్కెట్స్ బయట షాప్స్లో ఎలా దొరుకుతాయో అలాగే వచ్చిందనమాట. ఈ గోధుమ పిండి బిస్కెట్స్ అనేటివి మీకు ఎలా అనిపించాయో కింద కామెంట్ చేయండి గాయస్. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే please do like, share and subscribe. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియోని షేర్ చేసుకొని వాళ్ళకు కూడా తెలియజేయండి. అంతే గాయస్, బాయ్. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.